పాండవులు కౌరవులచే మాయాజూదంలో రాజ్యాన్ని కోల్పోయి మాట ఒప్పందం ప్రకారం పాండవుల వనవాసం కొనసాగిస్తూ ఆ వనవాస సమయంలోనే భీముడు ఏకచక్రపురాన్ని పట్టి పీడిస్తున్న బకాసురుడు అనే రాక్షసుణ్ణి చంపి ఆ గ్రామస్తులకు బకాసురుని పీడ వదిలించాడు. ఆ గ్రామాన్ని వదిలి మరో చోటికి తమ ప్రయాణాన్ని కొనసాగించారు పాండవులు. బకాసురుని మిత్రుడు అరకాసురుడనే రాక్షసుడు తన మిత్రుడు పాండవుల చేతిలో చనిపోయాడని తెలిసి కోపంతో చిందులు తొక్కాడు. తన మిత్రుణ్ణి అన్యాయంగా చంపిన భీముణ్ణి, అతని సోదరులను చంపాలని నిర్ణయించుకుని వారు ఏదో సమయంలో తమ ప్రాంతం వైపు రాకపోరని వారి కోసం ఎదురుచూడసాగాడు. పాండవులు దీర్ఘకాలం ప్రయాణించి చీకటి పడే సమయానికి అరకాసురుడు నివసిస్తున్న అరణ్య ప్రాంతాన్ని చేరుకున్నారు. అన్నా, ఈ రాత్రికి అరణ్య ప్రాంతం గుండా ప్రయాణించడం మంచిది కాదు. ఈ ప్రాంతంలోని వన్యమృగాలు సంచరించని ఈ ప్రదేశంలో విశ్రమించడం అన్ని విధాలా శ్రేయస్కరం అన్నాడు భీముడు ధర్మరాజుతో. అలాగే భీమసేన, మనకు అనువైన ప్రదేశాన్ని చూసిరా అన్నాడు ధర్మరాజు. వెంటనే భీముడు అడవికి తూర్పు దిక్కుగా కొంత దూరం వెళ్ళి ధర్మరాజు వద్దకి తిరిగి వచ్చి, అగ్రజ, ఇక్కడికి దగ్గరలో ఓ సరోవరం ఉంది. దాని ఒడ్డున ఓ పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద మనం విశ్రమించవచ్చు. ఆ ప్రదేశానికి అంతగా అడవి మృగాలు రావు కూడా అని చెప్పాడు. సరే అని చెప్పి పాండవులు, ద్రౌపది అంతా కలిసి మర్రి చెట్టు క్రింద వస్త్రాలు పరుచుకుని పాండవులు ఐదుగురు అక్కడ వరుసగా నేల మీద పడుకున్నారు. ధర్మరాజుకు కొద్ది దూరంలో ద్రౌపది పడుకోబోతూ, అమ్మా జగన్మాత, నీవే మాకు దిక్కు. పరమేశ్వరుని అర్ధాంగివైన నీవు మమ్మల్ని ఎల్లవేళలా చల్లగా కాపాడు. నీవే మాకు రక్ష అని మనసులో తలుచుకుని నిద్రకు ఉపక్రమించింది. పాండవులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ద్రౌపది నిద్ర నుండి మేల్కొన్నది. అక్కడికి దగ్గరలో ఉన్న సరోవరం వద్దకు మెల్లిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళి సరోవరం ఒడ్డున నేలపై కూర్చుని సరోవరంలోని రకరకాల కలువ పువ్వులను, పాలవెల్లిగా మెరిసిపోతున్న నీటిలోని చంద్రబింబాన్ని తిలకిస్తూ ఆనందించసాగింది. అదే సమయంలో అరకాసురుడు తన గుహలో నిద్రపోతున్న వాడల్లా మేల్కొని నరవాసన నరవాసన అని ముక్కు పుటాలు ఎగరవేస్తూ లేచి ఒళ్ళు విరుచుకుని పెద్దగా ఆవలించాడు. గాలిలో ఎగురుతూ పాండవులున్న చోటికి వచ్చి చెట్టు కింద నిద్రపోతున్న పాండవులను చూశాడు. ఆ సమయంలో తన మిత్రుడు బకాసురుడు జ్ఞప్తికి వచ్చి ఆవేశంతో బిగించాడు. అంతలోనే తన ఆవేశాన్ని అణుచుకుని ద్రౌపది కోసం చూశాడు. పాండవుల మధ్య ఎక్కడా ద్రౌపది కనిపించలేదు. ఇంతలో సరోవరం ఒడ్డున కూర్చుని ఉన్న ద్రౌపది అరకాసురుని దృష్టిలో పడ్డది. ఓహో, నీవు అక్కడున్నావా ద్రౌపది? సరే, అక్కడే ఉండు. మన ఏకాంతానికి తగిన ప్రదేశం అదే. నేను వచ్చిన వేళ విశేషం చాలా మంచిది. పాండవులు గాఢ నిద్రలో ఉన్నారు. నేను ఈ రూపంలో నీ దగ్గరకు వస్తే నా కోరిక తీరదు. నేను నీ భర్తల్లో ఓ రూపంలో నీ దగ్గరకు వస్తే నా కోరిక నెరవేరుతుంది అని అరకాసురుడు పథకం వేసుకుని నిద్రలో ఉన్న ధర్మరాజును తన రాక్షసమాయచే స్పృహ కోల్పోయేటట్లు చేసి తన భుజంపై వేసుకుని అడవికి దక్షిణ దిక్కుగానున్న తన గుహకు చేర్చి ఆయనను గుహలో నేలపై పరుండబెట్టి గుహకు అడ్డంగా బలమైన పెద్ద రాయిని పెట్టి తిరిగి ద్రౌపది దగ్గరకు వచ్చాడు. ధర్మరాజు రూపంలో అరకాసురుడు. దేవి అని పిలిచాడు అరకాసురుడు ధర్మరాజులా కంఠం మార్చి. ద్రౌపది వెనక్కి తిరిగి చూసింది. ధర్మరాజు రూపంలో ఉన్న అరకాసురుణ్ణి తన భర్త ధర్మరాజుగా భ్రమపడి స్వామి మీరా అని లేచి నిలబడ్డది. నేనే ద్రౌపది. ఈ ప్రశాంత వాతావరణం మనసుకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. అలా సుదూర ప్రాంతానికి వెళ్ళి కబుర్లాడుకోవాలని మనసు ఊబలాట పడుతుంది అన్నాడు అరకాసురుడు ద్రౌపది భుజంపై చెయ్యి వేస్తూ. ద్రౌపది చిన్నగా నవ్వుకుని అలాగే స్వామి అంది. అరకాసురుడు ద్రౌపది కుడి చేతిని పట్టుకుని భార్యాభర్తల వలె నడుస్తూ అలా చాలా దూరం తీసుకుపోయాడు. ఇంతలో మర్రి చెట్టు క్రింద నిద్రపోతున్న భీమునికి మెలకువ వచ్చింది. పక్కన ధర్మరాజు ద్రౌపది లేకపోవడంతో ఏదో జరిగి ఉంటుందన్న విషయాన్ని అర్థం చేసుకుని నవ్వుకుంటూ మరలా పడుకోబోయాడు. అదే సమయంలో భీమసేన అని గట్టిగా ఎవరో అరిచినట్లు భీమునికి వినిపించింది. దిగ్గున పైకి లేచాడు భీముడు. మరోసారి భీమసేన అని పిలుపు వినిపించింది. భీముడు ఈసారి ఆలస్యం చేయకుండా పిలుపు వినవచ్చిన దిశగా వడివడిగా నడక సాగించాడు. వెళ్ళే కొద్దీ పిలుపు స్పష్టంగా వినిపించసాగింది.
కొంతసేపటికి భీముడు అరకాసురుడి గుహను చేరుకున్నాడు. ఆ గుహలో బంధింపబడి ఉన్న ధర్మరాజు పిలిచిన పిలుపే అది. భీముడు గుహకు అడ్డంగా ఉన్న బండను అవలీలగా పక్కకు త్రోసి గుహలో ప్రవేశించి ధర్మరాజుని చూసి, అన్నా, నీవిక్కడున్నావేమిటి? ద్రౌపది ఎక్కడా అని ప్రశ్నించాడు ఆతృత పడుతూ. భీమసేన, ద్రౌపది సంగతి నాకు తెలియదు. నేను నిద్రలో ఉండగా ఎవడో మాయావి నన్ను ఇక్కడకు తీసుకుని వచ్చి ఈ గుహలో బంధించాడు. ఇదేదో రాక్షస మాయలా ఉంది. ద్రౌపదికి ఏదో ఆపద ఏర్పడి ఉంటుంది. తొందరగా పద అని చెప్పి ధర్మరాజు భీముణ్ణి వెంట పెట్టుకుని మర్రి చెట్టు క్రింద కూర్చున్న ఉన్న ద్రౌపదిని అరకాసురుణ్ణి చూశారు. ద్రౌపది అరకాసురుని ఒడిలో తలపెట్టుకుని ఉంది. అరకాసురుడు చెప్పే మాటలకి ద్రౌపది కిలకిల నవ్వసాగింది. ఆ దృశ్యాన్ని చూసిన భీముడు ఆవేశంతో, అన్నా, అనుమతిస్తే ఆ మాయావిని యమపురికి పంపిస్తాను. నీ రూపంలో ఆ మాయావి ద్రౌపదిని వంచించాడు అన్నాడు. వెళ్ళు భీమసేన, వాడు తప్పక యమపురికి పంపించవలసిన వాడే అన్నాడు ధర్మరాజు. అంతే, భీముడు సింహగర్జన చేస్తూ వెళ్ళి అరకాసురుని ఎదుట నిలబడి, ఓరే మాయావి, నా అన్న రూపంలో ద్రౌపదిని మోసగించి చూస్తున్నావా? అందుకు తగిన శిక్ష ఇప్పుడు అనుభవిస్తావు. కాచుకో, లేచిరారా యుద్ధానికి అంటూ తొడ చరిచాడు. అరకాసురుడు ఒడిలో నున్న ద్రౌపదిని పక్కకు నెట్టి, నా మిత్రుడు బకాసురుని చంపిన నిన్ను ఇప్పుడే హతమార్చి నా మిత్రుడికి రుధిరతర్పణం చేసి అతని ఆత్మకు శాంతి కలిగిస్తాను అంటూ భీమునితో కలియబడ్డాడు. ద్రౌపది ఓ పక్కకు వెళ్ళి నిలబడ్డది. పాండవులు మరొక వైపు నిలబడ్డారు. భీముడు కొట్టే ప్రతి దెబ్బకి అరకాసురుడు ఎదురు దెబ్బ తీస్తున్నాడు. దాంతో భీముడు విపరీతంగా రెచ్చిపోయి అరకాసురుని గుండెపై పిడికిలి బిగించి బలంగా ఒక్క పోటు పొడిచాడు. ఆ దెబ్బకి అరకాసురుడు నోటి నుండి నెత్తురు కక్కుతూ సుడి తిరిగి క్రిందపడి మళ్ళీ పైకి లేచాడు. ఈసారి భీముడు అరకాసురుణ్ణి కడుపు మీద బలంగా పొడిచాడు. ఆ దెబ్బకి అరకాసురుడు మెలికలు తిరిగిపోతూ క్రిందపడి గిలగిలా తన్నుకుని ప్రాణం విడిచాడు. ధర్మరాజు ద్రౌపది వద్దకు వెళ్ళి, ద్రౌపది, ఇక పద మన నివాసానికి అన్నాడు కోపంతో. అయితే ద్రౌపది ఏమాత్రం భయపడకుండా, ధర్మరాజా, నేను మీ ద్రౌపదిని కాను, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అంది.
అదే సమయంలో వారున్న ప్రదేశంలో ఒక మెరుపు వచ్చి మాయమైంది. ఆ మెరుపు స్థానంలో పార్వతీ పరమేశ్వరులు వారికి సాక్షాత్కరించారు. పార్వతీ పరమేశ్వరుల చెంత ద్రౌపది నవ్వుతూ నిలబడి ఉంది. పాండవులు పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసి స్తోత్రం చేశారు. తర్వాత ధర్మరాజు, ఈశ్వర, మా వద్దనున్న ద్రౌపది మీ వద్దనున్న ద్రౌపదిలలో ఎవరు అసలు మా ద్రౌపది? ఇదంతా మాయగా ఉంది. ఈ మాయావి ఎవరు అని అడిగాడు. అప్పుడు ఈశ్వరుడు చిరునవ్వు నవ్వుతూ, ధర్మనందన, మా వద్దనున్న ద్రౌపదియే అసలు ద్రౌపది. మీ చెంతనున్న మాయా ద్రౌపది పార్వతీ మాయచే సృష్టించబడింది. అరకాసురుని మోసబుద్ధిని గమనించి నేను ఈ ఏర్పాటు చేశాను. కుంతీపుత్ర, మీ కష్టాలు తొలగి మంచి రోజులు రాబోతున్నాయి. రాబోయే కురుక్షేత్ర సంగ్రామంలో మీరు కౌరవులను ఓడించి తిరిగి రాజ్యలక్ష్మిని చేపడతారు. విజయోస్తు అని దీవించి పార్వతీ పరమేశ్వరులు ద్రౌపదిని పాండవులకు అప్పగించి అదృశ్యులయ్యారు.
మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.